జయ శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. గృహం లోపల రాతి విగ్రహాలు ఉండరాదు. ఎప్పుడైతే మనం రాతి విగ్రహం చేస్తామో దానికి నిత్య పూజ, నిత్యానుష్ఠానం, దానము అనుష్ఠానం ఉండాలి. అదేవిధంగా సంకల్పం ఉండాలి. ప్రతినిత్యము దీపారాధన చేసేటువంటి యోగ్యత కూడా ఆ గృహంలో ఉండాలి. కాబట్టి గృహ వాతావరణంలో రాతి విగ్రహాలనే బలం ఉండమంటాడు. అంటే కొంతమంది అంటారు, ఇల్లంతా రాయితో కట్టాం కదండి, దానికి ఏమైందని. ఇల్లంతా రాయితో కడతాం, దేవుడు కూడా రాయితోనే ఉంటాడు, అంటే రాతి బొమ్మ రూపంలోనే ఉంటాడు. కానీ ఆయనకు కూడా బలం వచ్చే విధంగా మనం బలంగా దాన్ని ఏర్పాటు చేసుకొని పూజా కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది లేదు. కానీ ఆ విధంగా కాకుండా రాతి విగ్రహాలు పెట్టుకున్నట్లయితే అక్కడ ప్రతినిత్యము పూజా కార్యక్రమం ఉండాలి. అదేవిధంగా యజమానురాలు నిష్టగా ఉండాలి, బహిష్ట అయ్యే సందర్భాలు ఉండకుండా ఉండాలి. అదేవిధంగా మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంది కదా అని చెప్పి కనుక ఏర్పాటు చేసుకుంటే అది కొంత ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. కనుక అటువంటి ప్రయత్నం అనేది మనం చేయకుండా ఈ రాతి విగ్రహాలను వీలైనంతగా దేవతా రూమ్లో ఉంచుకోకుండా మనం బయట ఎక్కడైనా దేవాలయంలో ఇవ్వటం మంచిది. మనం ఒక చిన్న విగ్రహాన్ని ఒక 1 ఇంచు 2 ఇంచు లోపల ఉండే విగ్రహాన్ని మనం తీసుకొని పూజా కార్యక్రమంలో వాడదాం. రాతి విగ్రహానికి దేవాలయంలో ఏర్పాటు చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్పి మనకు శాస్త్రం అనేది తెలియపరచడం జరిగింది. జయ శ్రీమన్నారాయణ.